Audio Jungle.
అందరికీ నమస్కారం అండి. Pravachan's World YouTube ఛానల్కు స్వాగతం. మీకు అర్థమైపోయింది కదా ఏ డిషో. కూరల్లో గల మహారాజైన వంకాయతోటి గుత్తి వంకాయ కూర ఈరోజు నేను ప్రిపేర్ చేశాను. మసాలా లేకుండా చాలా రుచిగా ఉండే అమోఘమైన రుచినిచ్చే ఈ వంకాయ కర్రీ అదేనండి మన గుత్తి వంకాయ కర్రీ. ఆంధ్ర ఫేమస్ మన గుత్తి వంకాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేసేద్దామో చూసేద్దామా. ఫస్ట్ అయితే నేను ఒక పావు కేజీ వంకాయలు తీసుకున్నాను. అవి శుభ్రంగా వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకుని యాజ్ యూజువల్గా వాటర్ తీసుకుని దాంట్లో ఉప్పు పసుపు వేసి వంకాయల్ని ఇట్లా లోపలికి చీల్చకుండా అలా పై వరకే చీల్చి చక్కగా పుచ్చులన్నీ ఏమైనా ఉన్నాయేమో చెక్ చేసేసుకుని వాటర్లో డిప్ చేసేసుకోవాలి. ఆ విధంగా వేస్తే చక్కగా వంకాయలో ఏదైనా గండ్ర ఉన్నా అలాగే వంకాయ కూడా మనకి నలిపెక్కకుండా ఉంటుంది. ఇది ఇంకా వంకాయలన్నీ కూడా ఇలా చీల్చేసుకుని లోపల వరకు చీల్చకుండా పై వరకే, అప్పుడు మనకి మసాలా అనేది నిలబడుతుంది. ఇంకా పాన్ అయితే తీసుకున్నాను, కొంచెం మందపాటి తీసుకున్నాను పాను. అది చక్కగా మనకి ఫ్రై కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ ఒక 4 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. గుత్తి వంకాయ కదా, కొంచెం నూనె ఎక్కువే పడుతుంది. వంకాయలు మనం ఫ్రై చేసుకోవాలి. ఇందాక మనం కట్ చేసుకున్న వంకాయలు 1 by 1 ఇట్లా అన్నీ వేసేసుకున్నాము. వేసేసుకుని గరిటెతో జస్ట్ అలా మూవ్ చేసుకుని మనకు ఆ తోకలు అనేవి ఉంటే మనకి కర్రీ కలుపుకునే దానికి బాగుంటుంది. ఎక్కువ మనం గరిటెతో పెట్టి స్మాష్ అయిపోకుండా వంకాయ. ఇంకా ఈలోపు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం కూర్చుకోవడానికి. మండశనగపప్పు ఒక స్పూను, అలాగే చిన్న నిమ్మకాయ చింతపండు, పల్లీలు ఒక స్పూను, నువ్వులు ఒక స్పూను, వెల్లుల్లి ఒక 3, జీలకర్ర ఒక స్పూను, అలాగే కొబ్బరి, ఉప్పు, కారము ఒక 4 టేబుల్ స్పూన్స్ వేసాను నేను. 4 టేబుల్ స్పూన్స్ తగినంత కారం వేసేసుకుని చక్కగా మూత పెట్టేసుకుని మనము కొంచెం లిటిల్ బిట్ వాటర్ యాడ్ చేసుకుని ఈ విధంగా పేస్ట్ లాగా మనం ప్రిపేర్ చేసుకోవాలి మసాలా. ఈ మసాలాని పక్కన పెట్టేసుకుందాం చక్కగా బౌల్లో పెట్టేసుకుని. ఇంక ఈలోపు వంకాయలు చూద్దాము. వంకాయలు చక్కగా మగ్గిపోయినాయండి. వంకాయలు చక్కగా మగ్గిపోయినాయి. అవన్నీ చక్కగా ప్లేట్లో తీసేసుకుని పక్కన పెట్టేసుకుందాము. అవి కొద్దిగా చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదా మసాలా, ఆ మసాలా అంతా చక్కగా ఈ వంకాయలు కూర్చుకున్నాము. మనకి ఇటు మనం చేసుకున్న పేస్ట్ అటు లూజుగా లేదు, అలా అని గట్టిగా కూడా లేదు కదా. ఇలా ఉంటే మనకి పర్ఫెక్ట్గా వంకాయలోంచి మనకి మసాలా అనేది బయటకు రాకుండా కుక్ అయిపోతుంది. అసలు ఏదైనా ఫంక్షన్స్ కానీ పెళ్ళిళ్ళకి కానీ మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు గుత్తి వంకాయ కూర ఉందంటేనే ఆ భోజన ఆకుకే నిండుదనం వచ్చేస్తుందండి. అంత యమ్మీ కర్రీ ఇది. చక్కగా ఇదిగో ప్రతి వంకాయకి కూడా మనం మసాలా కూర్చేసుకుని ఈ విధంగా మనం చేత్తో ప్రెస్ చేస్తే మసాలా అనేది లోపలికి ఆయిల్ కూడా ఉంది కాబట్టి అంత అతికి గట్టిగా ఉంటుందన్నమాట. ఇంకా కొద్దిగా మసాలా మిగులుతుంది, అది మనం లాస్ట్లో గ్రేవీగా చేసేసుకున్నాము. ఇంకా వంకాయలన్నీ కూర్చేసాను ఈ విధంగా.
అన్నీ చక్కగా నీట్గా కూర్చేసుకుని ఇప్పుడు అదే పాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని స్టెప్ బై స్టెప్ మనం ఇందాక చేసుకున్నాం కదా వంకాయలు కూర్చుకుని స్టెప్ బై స్టెప్ ఒక్కొక్క వంకాయ దాంట్లో వేసేసుకుని ఆ కొనలు అనేవి మనకి లోపల సైడ్ కాకుండా మనకి పాన్లో బయట సైడ్ ఉంటే మనం టర్న్ చేసుకోవడానికి బాగుంటుంది. అంటే గరిటతో కలిపితే మనకి మసాలా అంతా బయటకే వచ్చేస్తుంది. ఇందాక మనకి మిగిలింది కదా మసాలా, దాంట్లో పచ్చి ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది ఇలా చేస్తే. వేసేసుకుని ఒకసారి కర్రీ ఎంతవరకు ఉడికిందో చూద్దాము. ఒకసారి మూత తీసి కలుపుకుంటే ఇలా చక్కగా ఒక్కొక్కటి కూడా మనం అదిగో ఆ కోన్తోటి అలా పట్టుకుని తిప్పుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసేసాను. వేసేసి ఇందాక మిగిలిన మసాలా ఏదైతే ఉందో అది కూడా దీంట్లో యాడ్ చేసేసాను. ఇందాక మనం మిక్సీ పట్టుకున్నాం కదా, దాంట్లోనే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని ఒక గ్లాస్ వాటర్ బాగా కలిపెట్టేసి ఆ వాటర్ కూడా దీంట్లో వేస్తే చక్కగా మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చేస్తుంది. ఇంకా ఇలా వేసేసి ఇంకా దీన్ని 15 to 20 minutes మగ్గ పెడితే చాలండి. అంతే, పర్ఫెక్ట్గా ఆయిల్ పైకి సపరేట్ అయ్యే వరకు మనకి 15 to 20 minutes ఈజీగా పడుతుంది. లో టు స్విమ్లో మనం ఇలా మగ్గించుకోవాలి వంకాయని. మధ్య మధ్యలో మూత పెట్టుకొని మళ్ళీ ఓపెన్ చేసుకుని చక్కగా దాన్ని మళ్ళీ మనము ఎక్కువ ప్రెస్ చేయకుండా కలిపేసి ఓపెన్ చేస్తే ఇదిగో చూసారా చక్కగా ఆయిల్ అంతా పైకి సపరేట్ అవుతూ ఉంది. చక్కగా వంకాయ కూడా మెత్తబడిపోయింది మనకి. చాలా ఎమ్మీ ఎమ్మీగా మన ఆంధ్ర ఫేమస్ రెసిపీ గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉందో కదా కర్రీ. ఎవరికైనా కూడా ఈ గుత్తి వంకాయ చూసి నోరు ఊరాల్సిందండి. ప్రపంచంలో ఎవరు తినని వాళ్ళు కూడా ఉండరు. చక్కగా వంకాయ కూడా మనకి మగ్గిపోయింది. చక్కగా వేడి వేడి అన్నంలో వంకాయ ముక్క అలా గుత్తి కాయ కాయ అలా వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఇంకా మనం ఆ రుచి మరవలేము. ఈ విధంగా ట్రై చేయండి. ఇంకా మీకు ఏ విధంగా ట్రై చేసినా కూడా నచ్చదు, ఇలాగే చేయమని కోరుకుంటారు. అంత బాగుంటుంది ఇది. ఎక్కువ మసాలా లేకుండా కమ్మగా ఉంటుంది కూర. మనకి స్పైస్ తగులుతూ ఉంటుంది, పులుపు అట్ the same time వచ్చి ఎవర్ గ్రీన్ టేస్ట్ వస్తుంది. ఇంకా ఫైనల్గా దీనికి కొత్తిమీర చల్లేసేసుకుని సర్వ్ చేసుకుంటే మన ఆంధ్రాకి పుట్టింది పేరు మన గుత్తి వంకాయ కర్రీ ఎమ్మీ ఎమ్మీగా రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ డిష్ని ఇంట్లో ఈ కొలతలతో ట్రై చేసి ఎలా వచ్చిందనేది మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ నాకు అందించండి. కావాలంటే ఇదే మసాలాని మనము ఈ విధంగా మనము ఇలా మిక్సీ పట్టుకోవడం కాకుండా పొడి పొడిగానే అన్నీ ఫ్రై చేసుకొని మిక్సీ పట్టేసుకునేసి అది కూడా ఆ పొడి కూడా ఇలా వంకాయలు మగ్గిచ్చేసుకుని మనం చల్లుకున్నా కూడా గ్రేవీ కన్సిస్టెన్సీ మనకి వస్తుంది, చాలా బాగుంటుంది అలా కూడా. బట్ ఇలా చేస్తే టేస్ట్ అనేది ఇంప్రూవ్గా చాలా చాలా బాగుంటుంది. సో ఇంకా నేనైతే సర్వ్ చేసేసుకుంటున్నాము వంకాయ. నాకు చూస్తుంటేనే మంచి స్మెల్ వస్తుంది వంకాయ కర్రీ.
చాలా చాలా బాగుంది. సో మీరు కూడా ఈ కొలతలతోటి కర్రీ మీరు కూడా ప్రిపేర్ చేసుకుని ఇంట్లో మీ ఫ్యామిలీతో అందరితో ఎంజాయ్ చేయండి. ఈ కర్రీ ఎలా వచ్చింది అనేది మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ నాకు తప్పకుండా తెలియచేయండి. ఈ గుత్తొంకాయని చాలా రకాలుగా మనకి ప్రిపేర్ చేస్తూ ఉంటారు. కొందరు మసాలా వేసి, వితౌట్ మసాలా. ఇదైతే వితౌట్ మసాలా కమ్మగా టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా అందరూ ట్రై చేసేసి మీ ఫ్యామిలీతో హ్యాపీగా ఎంజాయ్ చేసేసి కర్రీ ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you for watching. Survey జన సుఖినో భవంతు.